నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామతీర్థం క్షేత్రంలో మంగళవారం అర్ధరాత్రి భారీ చోరీ జరిగింది. 20 లక్షల విలువైన 21 కిలోల వెండి ఆభరణాలను దుండగులు చోరీ చేశారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్టపై అలంకరించిన వెండి నాగాభరణం, తొడుగులను చోరీ చేశారు. ఆలయ ఈవో సాయి జయచంద్రారెడ్డి ఫిర్యాదు మేరకు రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి సంఘటన స్థలాన్ని సందర్శించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందం తనిఖీలు చేపట్టారు. ఈ విషయమై రామతీర్థం ఆలయ ఈవో జయచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత రాత్రి గుర్తు తెలియని దుండగులు ఆలయంలో ప్రవేశించి స్వామివారి వెండి ఆభరణాలను చోరీ చేయడం జరిగిందని తెలిపారు. ఉదయం 5 గంటలకు ఆలయంలో పూజలు నిర్వహించేందుకు వచ్చిన పూజారులు ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకుని రాగా తాము వెంటనే పోలీసులకు సమాచారం అందించినట్లు తెలిపారు. ఆలయ చరిత్రలో ఎప్పుడూ ఇంత పెద్ద చోరీ జరగలేదని ఈవో జయచంద్రారెడ్డి తెలిపారు.
ఈ బీగం ఉండేది ఇక్కడ. ఈ బీగం ఇక్కడ. ఈ బీగం వచ్చేసి ఇక్కడ ఆ సైడ్. ఈ బీగం బయట. వెండి.
ఇవేనా?
ఈ బీగం నొక్కినారు,
ఆ?
కట్ చేసినారు.
కట్ చేశారా?
వంచినట్టు.
అంటే బీగాలు వేసారా దానికి?
బీగం వేసినారు, బీగాలు ఉన్నాయి.
ఆ.
ఈ బీగం ఉండేది, ఈ బీగం ఉండేది ఇక్కడ.
ఉమ్.
ఈ బీగం ఇక్కడ.
ఉమ్.
ఈ బీగం వచ్చేసి ఇక్కడ ఆ సైడ్. ఈ బీగం ఉండేది ఇక్కడ. ఈ బీగం ఇక్కడ. ఈ బీగం వచ్చేసి ఇక్కడ ఆ సైడ్. ఈ బీగం బయట.
క్లారిటీ అయితే పద్ధతిగా.
ఫస్ట్ పగలగొట్టింటే కింద పడిందాం సార్. ఇది రెండోది.
ఏ సార్ ఏనా
ఏం సౌండ్ రాలేదా ఇక్కడ?
ఈయన పక్కనే పడుకున్నా చేసేవాళ్ళు అన్న ఈయనే ఉన్నారు.
బంగారు బీగం 50 రూపాయల బీగం ఇచ్చినా పగలగొట్టాలంటే పని అవుతుంది.
జీన్స్ ప్యాంట్ పెట్టినాడు.
4 గంటల కొట్టని పగలదు.
మెండుతారు వాళ్ళు అంతే. ఒరిజినల్ ఉంటుంది దేవుడిని కాబట్టి
అదే కదా ఇప్పుడు.
పోవడం అయితే ఇట్లా మళ్ళీ ఇక్కడి నుంచి బయటకు వచ్చి
పోతే అక్కడ ఉన్నాయి ఆభరణాలు. అందుకు బయట గూట్లో ఉన్నాయి కొన్ని. ఈ స్వాములకు ఇట్లే ఉన్నాయి, ఈ విధంగా ఇట్లా ఉంటాయి.
దీనికి ఉన్నాయి సార్, దీనికి ఉన్నాయి, పెరకలు ఉన్నాయి సార్, కవచాలు ఉన్నాయి.
కవచాలు ఉన్నాయి సార్.
నిన్న రాత్రి ఆళ్లగడ్డ రూరల్ మండలంలోని ఆర్ కృష్ణాపురం గ్రామం పొలిమేరలో ఉన్న పుట్టాలమ్మ దేవాలయంలో రాత్రి కొంతమంది దొంగలు తాళాలు పగలగొట్టి వెండి వస్తువులను అపహరించుకెళ్లారు. అదేవిధంగా సీసీటీవీ కెమెరాస్ మరియు అక్కడున్న డిజిటల్ రికార్డ్ డీవీఆర్స్ని కూడా కట్ చేసి తీసుకొని వెళ్ళారు. పోలీసులు మేము ఫిర్యాదు ఈవో ఫిర్యాదు మేరకు కేసు కట్టాము, దర్యాప్తు చేస్తాము.
మొత్తం ఎంత ఉంది సార్? మొత్తం ఎంత పోయింది సార్?
అందులో ఇంకా మనకు తెలియదు, కొంతమంది గుర్తు
ప్రాపర్టీ ప్రాపర్టీ ఎంత మొత్తం ఎంత వెండి నగలు ఇట్లా ఏమన్నా?
సుమారు 20 కేజీల దాకా వెండి వస్తువులు పోయింటాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు రామతీర్థ పుట్టాలమ్మ క్షేత్రంలో నిన్న నైట్ తెల్లవారుజామున దొంగలు ఉన్నారు. సుమారుగా 20 కేజీల వెండి అమ్మవారి తోరణాలు మరియు నాగపడిగలు మరి కవచాలు అన్నీ తీసుకొని పోయారు. సీసీ కెమెరాలు కూడా హార్డ్ డిస్క్ కూడా తీసుకొని పోయారు. హార్డ్ డిస్క్ ఏమైనా ఉంటే వాళ్ళని కనిపెట్టే ఆస్కారం ఉంటుంది. ఆ సీసీ కెమెరా మొత్తం భంగం చేసి ఆ హార్డ్ డిస్క్ కూడా తీసుకొని పోయారు. ఒకవేళ ఇట్లా 60 అన్నదాన సత్రం దగ్గర కూడా సీసీ కెమెరాలు చెక్ చేసినా అక్కడి నుంచి ఏ వెహికల్స్ కూడా పాస్ కాలేదు. సిఐ గారు వచ్చినారు, వచ్చి ఎంక్వైరీ చేసినారు మొత్తం.
మీ
త్వరలో కనుక్కుంటామని చెప్పినారు. ఇక్కడ మనం కూడా కొంచెం ఇక్కడ మొత్తం ఫారెస్ట్ ఏరియా, మొత్తం ఈ ఫారెస్ట్ ఏరియాలో మొత్తం వెతికిస్తున్నాము మనుషులు పెట్టి. ఒకవేళ ఏమన్నా ఇక్కడనే పెట్టి పోయింటే ఒకవేళ దొరుకుతారు, లేదంటే ఒకవేళ బయటికి వెళ్ళింటే మాత్రం పోలీసు వాళ్ళు కనుక్కోవాలి.
ఇక్కడ మీకు ఏమన్నా ఇక్కడ పనిచేసే వాళ్ళ మీద కానీ ఏమన్నా అనుమానాలు ఏమన్నా ఉన్నాయా మీకు ఏమన్నా?
అనుమానాలు ఏం లేదని మా వాచ్మెన్ అయితే అన్ని శబ్దాలు వస్తున్నాయి కూడా ఏం శబ్దం రాలేదని చెప్పినాడు. అది కొంచెం చూసుకోవాలి.
ఇప్పుడు విలువ ఎంత అవుతుంది వెండి విలువ? ఇప్పుడు ఎంత పోయింది? ఎంత విలువ అవుతుంది?
విలువ అంటే ఇప్పటి వరకు అయితే 20 కేజీలు వరకు మనం చూసినాము.
దాదాపు.
కిలో 1,00,000 రూపాయలు ఉంది కదా మామూలు.
కేజీ లక్ష ఉంది కాబట్టి దాన్ని బట్టి
20 lakhs ఉంది.
ఏ టైంలో జరిగింది?
టైం తెలియదు.
12 వరకు అయితే మేల్కొని పూజారి ఉన్నాడు ఒక ఆయన, దత్తసాయి, ఆయన మేల్కొన్నాడంట. ఇంకా తర్వాత జరిగిన వచ్చింది 5కి మళ్ళా అర్చకులు వచ్చినారు పూజలు చేయడానికి. ఆ టైం కల్లా ఈ మొత్తం వాకిలి ఓపెన్ ఉన్నది, సీసీ కెమెరా హార్డ్ డిస్క్ కూడా తీసుకున్నారు.
దొరికింది.
ఇంకా మనం ఎవరు లోపలికి పోలే. ఇంకా దాని తర్వాత ఇంకా వీళ్ళు వచ్చి డాగ్ స్క్వాడ్ వాళ్ళు వచ్చి చెక్ చేసుకున్నారు, ఫింగర్ ప్రింట్ వాళ్ళు చూసుకున్నారు. తర్వాత మన వాళ్ళు పోయి పూజలు చేసుకున్నారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.